రేషన్ కార్డుల వారికి తీపి కబురు, ప్రభుత్వం మరో కీలక ప్రకటన. సో మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉన్నవారికి కూటమి సర్కారు తాజాగా గుడ్ న్యూస్ చెప్పింది. సరుకుల పంపిణీ కార్యక్రమం నెలలో ఏకంగా 15 రోజుల పాటు కొనసాగుతుందని ప్రకటించగా, అదేవిధంగా వృద్ధులు, దివ్యాంగులకు డీలర్లు వారి ఇంటి వద్దకే వెళ్ళి బియ్యం సరుకులు అందజేస్తారని చెప్పారు. ఇక రేషన్ బియ్యం వద్దన్న వారికి సరిపడా కందిపప్పు, మంచి నూనె, ఇతర నిత్యావసర సరుకులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కిలో బియ్యం మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 46 రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాయి. ఒక రేషన్ కార్డులో నలుగురు సభ్యులు ఉన్నట్లయితే 900 రూపాయలు విలువైన 20 కిలోల బియ్యం అయితే అందుకుంటూ ఉన్నారన్నమాట. కానీ అందులో చాలామంది ఈ బియ్యాన్ని అయితే బ్లాక్ మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. దీంతో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇచ్చేదాని బదులు దీని బదులు కందిపప్పు, మంచి నూనె ఇలా వేరే సరుకులు ఇస్తే సరిపోతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉందన్నమాట. అయితే దీన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారనేది వారైతే క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ మొత్తం మీద కందిపప్పు, నూనె ఇటువంటి సరుకులు అయితే ఇస్తామని చెప్పేసి బియ్యం తీసుకోలేని వారికి చెప్తున్నారు. దాంతోపాటు అవి కూడా వద్దన్న వారికి అయితే డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఇలా రెండు ఆప్షన్లు అయితే తీసుకొస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. రేషన్ కార్డు ఉన్నవారు అందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.